Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు మనం వివాహంలో అల్లుడి కాళ్ళు ఎందుకు కడగాలి అనే ఒక ఆచారం, దానిలో ఉన్న అంతర్యం గురించి తెలుసుకుందాం. ఈ ఆచారంలో ఉండే అంతర్యం తెలియని ప్రతి అమ్మాయి తండ్రిపై ఉండే గౌరవం, మమకారంతో ఎందుకు నా తండ్రి తనకంటే చిన్నవాళ్ళ కాళ్ళు పట్టుకొని కడగాలి అనే ఆలోచిస్తుంది. కానీ ఇందుకు కూడా ఒక కారణం ఉంది. అది ఏంటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయంలో పెళ్లి సమయంలో మామ తనకంటే ఎంతో చిన్నవాడైన అల్లుడి పాదాలను కడిగి ఆ నీటిని తన తల మీద, భార్య తల మీద చల్లుకోవడం తెలిసిందే. ఇది వేదంలోనూ కనిపించడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అయితే ఇక్కడో రహస్యం ఉంది. సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ శ్రీ మహాలక్ష్మి స్వరూపి శ్రీం కన్యాం అనేది వివాహ మంత్రం. వివాహమైన రోజున ఈ వరుడు పేరుకి ఎవరైనా, వయసు ఎంతైనా అతడు లక్ష్మీనారాయణ స్వరూపుడే. శ్రీహరి పాదాల నుంచి గంగ పుట్టింది కనుక ఇతడి పాదాల నుంచి వచ్చే నీరు గంగతో సమానమని భావిస్తారు. వరుడి పాదాల నుంచి గంగ రాదు కనుక పాదాలను కడిగి తల మీద చల్లుకోవడం ఆనవాయితీగా మారింది. అలాగే వివాహమైన రోజున పెళ్లి కూతురు మహాలక్ష్మి స్వరూపిణియే. అందుకే ఆమెని చక్కగా అలంకరిస్తారు. ఆమె ఎందరి మధ్యలో ఉన్న పెళ్లి కూతురు ఎవరని అడిగే అవసరం రాకూడదనే ఆ ముస్తాబు. శాస్త్రం చెప్పిన ప్రకారం పెళ్లికి పిలవకపోయినా వెళ్ళాలని, అందువల్ల శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించిన పుణ్యం వస్తుందని జ్ఞానసిద్ధులు అంటారు. ఇదే ఈ ఆచారం వెనుక ఉన్న అంతర్యం. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.